బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana nine News. Bagh Amberpet division B J P ప్రధాన కార్యదర్శి రోహిత్ రాజుగౌడ్ ఆధ్వర్యంలో అంబర్పేట్ మహంకాళి దేవాలయం వద్ద ఐఎన్ షహీద్ దివస్ స్వాతంత్రం కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తరిమి కొట్టడానికి, భారతమాత విముక్తి కోసం సంకెళ్లు తెంచడానికి అతి చిన్న వయసులో ఉరికంబాలకు వేలాడిన అమరులైన షహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వర్ధంతి సందర్భంగా వారికి బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హైదరాబాద్ సెంట్రల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు డాక్టర్ ఎన్ గౌతమరావు గారు, మాజీ మంత్రివర్యులు కృష్ణ యాదవ్ గారు మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయసులో ప్రాణత్యాగం చేసిన భారతమాత ముద్దు బిడ్డలు షహీద్ భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజగురులు వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ నేటి యువతరం భారతదేశ అభివృద్ధిలో సమగ్రతతో పాల్గొని సిద్ధాంతాలను ముందుకు తీసుకొని వెళ్లే విధంగా కృషి చేయాలని తెలిపారు.
भारत माता की जय, भारत माता की जय, इंकलाब।
భారతదేశం విముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఈ దేశంలో ఉండేటటువంటి అన్ని వర్గాల వారికి ఒక పిన్న వయసులో సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ దేశభక్తులు, దేశం కోసము ప్రాణాలైనా ఇస్తాను అని చెప్పి ఆ రోజు శపథం చేసినటువంటి వీరులు ఈరోజు మనం స్మరించుకోవాలి. వారి చూపించినటువంటి బాటలోనే నేటి యువతరం ప్రయాణించాలని చెప్పి, యువతరానికి స్ఫూర్తి ఇవ్వాలని చెప్పి, పిన్న వయసులో ఉరి తీసేటటువంటి సందర్భంలో కూడా మీ ఆఖరి కోరిక ఏంది చెప్పండి అని చెప్తే దేశభక్తి గురించి చెప్పినటువంటి విషయం, దేశ రక్షణ గురించి చెప్పినటువంటి విషయం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి వారందరికీ రక్షణ కావాలి నా భారతదేశం అని చెప్పి చెప్పినటువంటి మహనీయులు ఈ దేశభక్తులను ఈరోజు మనము స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రియతమ ప్రధానమంత్రి ఇచ్చినటువంటి పిలుపు మేరకు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం పూర్తి చేసుకుంటున్నాము. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి వికసిత్ భారత్ అనేటువంటి నినాదాన్ని పిలిపించారు. నేటి యువతరం అంతా కూడా ముందుకు రావాలి. భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ బాటలో నడవాలని చెప్పి వారి ఆశయ సిద్ధాంతాలను కొనసాగించామని చెప్పి వారికి మరొకసారి జోహార్లు అర్పిస్తున్నారు. భారత్ మాతాకి.
భారతదేశాన్ని బానిస సంఖ్యల నుంచి విముక్తి చేయడం కొరకు చాలామంది మహానుభావులు ఆ రోజు స్వాతంత్రం కొరకు పోరాడడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆజాద్ చంద్రశేఖర్, భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి మహోన్నతమైన వ్యక్తులు ఆ రోజు ఉరికంబాన్ని ఎక్కడానికి ఏమాత్రం కూడా సంకోచించకుండా ముందుకు పోయినటువంటి నాయకులు. ఈరోజు ఈ దేశంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటామంటే ఆ రోజు వారు వారి యొక్క పోరాట పటిమ, ఈ దేశం పట్ల ఉన్నటువంటి భక్తి శ్రద్ధలు, ఈ ప్రజల గురించి స్వాతంత్రం కావాలని చెప్పి కోరుకోవడం కారణంగానే ఈరోజు మనందరం కూడా ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక స్వేచ్ఛగా జీవించగలుగుతాం. అటువంటి స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి చరిత్రను తెలుసుకొని ఏదైతే డెబ్బై సంవత్సరాల స్వాతంత్రోత్సవాలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. రాబోయే రోజుల్లో వంద సంవత్సరాల స్వాతంత్రాలు జరుపుకునే వరకు కూడా మోడీ గారి పిలుపు మేరకు అభివృద్ధి చెందే దేశంగా ఉండాలని చెప్పి ఏదైతే వారు పిలుపునిచ్చారో ఆ పిలుపుని అందుకొని మనందరం కూడా దాంట్లో భాగస్వాములు కావాలా. ముఖ్యంగా ఏదైతే స్వాతంత్రం కన్నా ముందు ఈ బానిసత్వం కన్నా ముందు మన భారతదేశం చాలా అభివృద్ధి చెందిన దేశంగా ఉండింది. దాన్ని చూసినటువంటి విదేశీయులు దీనిపై దాడి చేసి మన ఆస్తులను కొల్లగొట్టి, మన సంస్కృతిని కొల్లగొట్టి ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి ఘనత విదేశీయులదే. కాబట్టి ఆ రోజు పో పోరాడినటువంటి నాయకుల స్ఫూర్తిగా ఈ దేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ అభివృద్ధిలో మనందరం కూడా భాగస్వామ్యం కావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ సందర్భంగా యువత అందరికీ నేను పిలుపునిస్తున్నాను. ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఈ దేశం ఒక మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటాను.